హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి తెలుగు భాష అనేటువంటిది తమిళనాడు గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. రెండవ సారీ రెండవ పాఠము తెలుగు భాష గద్య భాగము. విడదీసి రాయండి. మంత్రోపదేశము, మంత్రము ప్లస్ ఉపదేశము, మంత్రోపదేశము. విద్యార్జన, విద్య ప్లస్ అర్జన కలిపి రాయండి. సమర ప్లస్ అంగన, సమరాంగణ. జీవిత భాష, జీవిత ప్లస్ భాష. పర్యాయ పదాలు అమృతము, పాలు, నీరు, చావు లేనిది. తెలుగు అంటే తెనుంగు, ఆంధ్రము. రమ్యము అంటే శోభ, అందము, సుందరము. సరైనటువంటి సమాధానాన్ని ఎన్నుకొని రాయండి. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో తెలుగు భాష లభించినది గౌరవం వచ్చేసి అధికార భాష కింద లభించింది. ప్రపంచ భాషా లిపులలో మొదటి స్థానము కలిగి లిపి తమిళము. తర్వాత వచ్చేసి లిపులలో కొరియా అనుకుంటాను మొదటి స్థానం గల లిపి. ప్రపంచ భాషా లిపులలో మొదటి స్థానం గల లిపి కొరియా ఉంటుంది. తర్వాత వచ్చేసి ద్రావిడ భాషా కుటుంబంలో గల మొత్తము భాషల యొక్క సంఖ్య ఇరవై ఐదు. ఇటాలియన్ ఆఫ్ the east తెలుగును చెప్పినటువంటి భాషావేత్త వచ్చేసి నికోల కంటి. ద్రావిడ భాషల పేర్లను కొన్నింటిని రాయండి. ద్రావిడ భాషలు తెలుగు, తమిళము, కన్నడము మరియు మలయాళము ద్రావిడ భాషలుగా పరిగణించబడింది. తెలుగు భాష ఎటువంటిది? తెలుగు భాష మిరియాల రామకృష్ణ గారు అన్నట్లు సంస్కృతిలోని తీయదనము, సంస్కృతములోని తీయదనము, తమిళంలోని అమృతత్వము, కన్నడములోని సుమధుర పరిమళము ఇవన్నీ కలగలిపినదే కమనైనటువంటి భాష తెలుగు భాష. తెలుగు భాషను గూర్చి పలువురి అభిప్రాయాలను తెలపండి. తెలుగు భాషను గురించి పలువురు భాషావేత్తలు తమ అభిప్రాయాలను వెలిపుచ్చారు. సాహిత్య సమాంగణ చక్రవర్తి, కళాప్రపూర్ణ, కళాపోషకుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు దే తెలుగు లెస్స అని పలికారు. తమిళ భారత్ జాతీయ కవి అయినటువంటి సుబ్రహ్మణ్య భారతియారు తె సుందర తెలుగు అని అన్నారు. ఇటలీ దేశస్థుడైనటువంటి Niccolo Conti the Italian of the East అని తెలుగు భాషని ప్రశంసించారు.